హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి సేర్మేన్ ఫ్రై. సేర్మేన్ అని అంటారు, చైర్మన్ అని కూడా అంటారు దీన్ని. ఇది మన గోదావరి వాళ్ళకి ఫేమస్. ఇది ఏంటంటే ఎక్కువగా దొరకదు, ఇయర్లీ వన్స్ మాత్రమే దొరుకుతుంది. కార్తీక మాసం ముందు అనేది దొరుకుతుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారు చాలామంది. సో ఫస్ట్ ఇది వచ్చేసి రెసిపీ నేను మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ అనేది చేశాను. అందరూ తప్పకుండా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ మనం సేర్మేన్ని క్లీన్ చేసుకోవాలి. ఇందులో చాలా డస్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి బాగా క్లీన్ చేసుకోవాలి అండ్ కేర్ఫుల్గా క్లీన్ చేసుకోవాలి. అంతా క్లీన్ అయిన తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకుని జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగం ఇవి నాలుగు వేసి బాగా దోరగా ఫ్రై చేయాలి. స్టవ్ ఆఫ్ చేసాక గసగసాలు అనేవి వేస్తే సరిపోతుంది. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకుని పాయింట్ పేస్ట్లా చేసుకోవాలి. అది అయిన తర్వాత జింజర్ గార్లిక్ కూడా అదే మిక్సీ జార్లో వేసి పేస్ట్లా చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీ కూడా వేసి అది కూడా ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి అసలైన ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. మనం ఏదైతే సీర్మేన్ తీసుకుని పక్కన పెట్టుకున్నామో ఇప్పుడు అదే సీర్మేన్ ఒక కడాయిలో వేసుకోవాలి. కడాయిలో వేసుకుని కొంచెం పసుపు, కారం అండ్ అలాగే సాల్ట్ కూడా వేసుకుని మనం అది అలానే ఉంచాలి. గరిటె అనేది యూజ్ చేయకూడదు అందులో. సో అందుకని ఇక్కడ నుండి కేర్ఫుల్గా చేయాలని చెప్తున్నాను. సాల్ట్ వేసిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా అందులో యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా కూడా మనం పేస్ట్ అంతా యాడ్ చేసేయాలి అందులో. దానికి తగ్గట్టుగా నేను వేసుకున్నాను. మీరు ఎంతైతే తీసుకున్నారో ఆ క్వాంటిటీ తగ్గట్టుగా మీరు పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోండి. నేను నా క్వాంటిటీ తగ్గట్టుగా నేను పేస్ట్ అనేది ప్రిపేర్ చేశాను. ఆ తర్వాత ఆయిల్ కూడా మనం అందులోనే వేసేసుకోవాలి. ఇక్కడ నుండి మెయిన్ స్టార్ట్ అవుతుంది. ఆయిల్ కూడా వేసుకొని మొత్తం అంతా ఆ షేర్మేను అవన్నీ కూడా మసాలా అంతా కూడా మిక్స్ అయ్యేలా మనం చేత్తోనే కలపాలి. గరిటె అనేది అస్సలు యూజ్ చేయకూడదు. ఈ కర్రీ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మనం గరిటె అనేది యూజ్ చేయకూడదు. Because అది చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి. సో మనం గరిటె అనేది యూజ్ చేయకూడదు. నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలానే బాగా కలుపుకోవాలి. అదంతా కూడా అదంతా బాగా కలవాలి. ఎందుకంటే ఆ మసాలా అది బాగా పట్టేటట్టుగా మనం బాగా కలుపుకోవాలి. నేను ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అదే ప్రాసెస్లో మనం మొత్తం అంతా కూడా కలుపుకొని అందులోనే ఆయిల్ కూడా వేసుకున్నాం కాబట్టి మనకి బాగానే ఉంటుంది. సో దానికి అలా చేసిన తర్వాత మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత మనం ప్లేట్ అనేది పెట్టాలి. అది ఎప్పుడు కూడా సిమ్లోనే ఉంచాలి కర్రీ అనేది, హైలో మాత్రం అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే మనం గరిటతో కలిపే ఛాన్స్ ఉండదు కాబట్టి సిమ్లోనే పెట్టి మగ్గించుకోవాలి. వాటర్ కూడా యూజ్ చేయని అవసరం లేదు, మనం ఆల్రెడీ ఆనియన్ వేసాం కాబట్టి దాని అంతట అదే ఆ వాటర్ అనేది వస్తుంది. ఇప్పుడు నేను మీకు వీడియో చూపిస్తున్నాను చూడండి, సేమ్ అలానే మనకి వాటర్ అనేది వస్తుంది. వాటర్ వచ్చి దాని అంతట అదే కుక్ అవుతుంది కాబట్టి మనం వాటర్ కూడా వేయనవసరం లేదు. మళ్ళీ మూత పెట్టి చూసిన తర్వాత మీకు ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఒకసారి దించుకొని బాగా నేను చూపించిన ప్రాసెస్లోనే మూవ్ చేసుకోవాలి. అలాగే కలుపుకుంటూ ఉండాలి. గరిటె అనేది యూజ్ చేయలేదు కాబట్టి మనకు అలా ఉంది. గరిటె యూజ్ చేస్తే అంత పర్ఫెక్ట్గా ఉండకపోదును. ఇది స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే అంతే, షేర్మెన్ ఫ్రై చాలా చాలా బాగుంటుంది. డెలిషియస్ డిష్ అనమాట ఇది అందరికీ కూడా. అలాగే ఈ వీడియోని ఫస్ట్ చూసిన వాళ్ళు లైక్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మోర్ వీడియోస్ మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాయి. Bye bye.